ఈ డిజిటల్ జనరేషన్లో చిన్న పెద్ద అనే తేడా లేదు. ప్రతి ఒక్కరికి ఫోన్లు, ల్యాప్టాప్లు వాడేస్తూనే ఉంటున్నారు. ఆఫీస్లోనైనా ఇంట్లోనైనా డెస్క్టాప్, ల్యాప్టాప్ వంటి డిజిటల్ పరికరాలు వాడడం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల కళ్ళపై ప్రభావం పడుతుంది. నాలాగా కళ్ళద్దాలు వచ్చేస్తుంది. కళ్ళు ఒత్తిడి గురవడం, అలాగే పొడిబారడం, దృష్టి సమస్యలు రావడం వంటివి ఎదురవుతూనే ఉంటాయి. ఈ సమస్యలను నివారించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to Mana Arogyam, this is K K. ఎప్పుడైనా సరే న్యాచురల్ లైట్స్లో పనిచేయండి. వీలైనంత వరకు ఎల్ఈడి అలాగే ట్యూబ్ లైట్స్ వెలుగులో కన్నా న్యాచురల్ లైట్స్లో పనిచేయాలని నిపుణులు అంటున్నారు. తలుపులు, కిటికీల ద్వారా గదిలోకి వచ్చే ఎండ వెలుగు కళ్లకు విశ్రాంతిని కలిగిస్తుంది. ఇది రోజంతా చురుకుగా ఉండడానికి సాయపడుతుంది. అలాగే తగినంత దూరంగా ల్యాప్టాప్, డెస్క్టాప్ తెరలు కళ్ళ నుంచి ఇరవై ఐదు అంగుళాల దూరంలో ఉండేలా చూసుకోవాలి. స్క్రీన్ పైభాగం కళ్లకు కాస్త కిందగా ఉండాలి. వీటితో కళ్ళ మీద పడే ఒత్తిడిని, కాంతి తీవ్రతను చాలా వరకు తగ్గిస్తుంది. మరొకటి వ్యాయామం చేయడం. కళ్లకు కూడా ఇతర కండరాల వంటివే. కళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండడానికి వీటికి కూడా వ్యాయామం అవసరం. దీనికి సులభమైన మార్గం ట్వంటీ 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 రూల్. ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి తెర మీద నుంచి దృష్టిని మరల్చి ఇరవై సెకండ్ల పాటు ఇరవై అడుగుల దూరంలో ఉన్న దృశ్యాలను చూడాలి. ఇది కంటి ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. మరొకటి రెస్ట్ ఇవ్వడం. అదే పనిగా డిజిటల్ స్క్రీన్లు చూడగా మధ్యలో కంటికి రెస్ట్ ఇవ్వడం ఇంపార్టెంట్. గంటకోసారి కనీసం ఐదు నిమిషాలైనా విరామం తీసుకోవాలి. దీంతో కళ్ళ మీద ఒత్తిడి తగ్గడమే కాదు, ఏకాగ్రత కూడా పెరుగుతుంది, పని సామర్థ్యం మెరుగుపడుతుంది. రెప్పలు ఆడించడం మరిచిపోవద్దు. చాలామంది ల్యాప్టాప్, డెస్క్టాప్ ముందు పనిచేసేటప్పుడు రెప్పలు వాల్చడం మరిచిపోతారు. తదేకంగా స్క్రీన్ని చూస్తూనే ఉంటారు. సాధారణంగా మనం ప్రతి నాలుగు సెకండ్కి ఒకసారి రెప్పలను ఆడిస్తాం. కానీ కంప్యూటర్, ల్యాప్టాప్ తెరలను చూస్తున్నప్పుడు ఇది సగానికి పైగా తగ్గిపోతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగానైనా తరచూ రెప్పలను ఆడించడం అలవాటు చేసుకోవడం ఎంతో ముఖ్యం. దీంతో కళ్ళు పొడిబారడం, దురద పెట్టడం వంటివి తగ్గిపోతాయి. అలాగే ఫాంట్ సైజ్ కూడా పెద్దగా చేసుకోవాలి. ఫాంట్ సైజ్ సైతం కళ్ళ మీద ప్రభావం చూపుతుంది. చిన్న ఫాంట్లు చదివేటప్పుడు మరింత శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. దీంతో కళ్ళు త్వరగా ఒత్తిడికి గురవుతాయి. కాబట్టి ఫాంట్ సైజ్ కూడా పెద్దగా చేసుకోవడం ఎంతో ముఖ్యం. అలాగే సరిపడా నీరు తాగాలి. మనం ఆరోగ్యంగా ఉండడానికి హైడ్రేటెడ్గా ఉండడం ఎంతో ముఖ్యం. ఇది శరీరానికే కాదు, కళ్లకు కూడా వర్తిస్తుంది. ఇది కళ్ళు పొడిబారకుండా కాపాడుతుంది. చికాకు, దురద తగ్గుతాయి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీళ్లు తప్పకుండా తాగాలని మర్చిపోకండి.
సో మనం ఏ పని చేయాలన్నా కళ్ళు చాలా ఇంపార్టెంట్. ఈ డిజిటల్ యుగంలో ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు చూడకుండా మనం ఉండలేం. సో వీటికి మనం ఎలాగ ఆపాలి, అలాగే మనం యూసేజ్ ఎలా తగ్గించాలి, కళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజ్ ఇవ్వాలి అని తెలుసుకున్నారు కదా. మీరు కానీ కళ్ళని సరిగ్గా చూసుకోకపోతే నాలాగే పెద్ద పెద్ద కళ్ళద్దాలు వచ్చేస్తాయి. సో అలా రాకూడదు అంటే ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అవ్వండి. మీరు ఇది ఫాలో అయితేనే మీ కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మన ఆరోగ్యం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.